అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల వీడియోలు ఎక్కువగా చేయలేకపోతా ఉన్నా, కానీ కొంత ప్రయత్నం చేస్తున్న వీడియోలు చేయాలనేటటువంటి ఒపీనియన్తో. సో మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన సంచలనమైనటువంటి సర్వే చేయించేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ సర్వే దేనికి సంకేతం అంటే, ఇప్పుడు రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఈ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ను బట్టే ఓట్లేస్తారు కదా జనం. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ను బట్టే ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఓట్లు వేసినారు. రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి వ్యవహారాన్ని పట్టే కదా ఓట్లు వేసేది. మరి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా అదే తరహాలో ఉంటాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి బాసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కింద ఉన్నటువంటి వ్యక్తులు మంత్రులు. ఈ మంత్రులు ఉమ్మడి జిల్లాలకు బాసు. అదే మన నియోజకవర్గానికి బాసు ఎవరు? ఎమ్మెల్యేనే కదా. ఇప్పుడు సర్పంచ్లకు ఎవరైనా బాధ ఉన్నా, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ఎవరికైనా బాధ ఉంటే, ఎంపీపీలకు, జెడ్పీ చైర్పర్సన్లకు వీళ్ళకి ఎవరికైనా బాధ ఉంటే వీళ్ళు ఏడికి పోతారు? వాళ్ళ బాసు ఎమ్మెల్యే దగ్గరికే కదా పోయేది. కాబట్టి ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు చేసినటువంటి కార్యక్రమం ఏంది, తెలంగాణ ప్రజలు ఎమ్మెల్యేల పైన అంటే ఆ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేల పైన పాజిటివిటీతో ఉన్నారా, నెగిటివిటీతో ఉన్నారా, అసలు నియోజకవర్గాలలో నడుస్తున్నటువంటి వ్యవహారం ఏంది? డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు 2024 దాదాపు 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జనవరి 5వ తారీఖు ఇవాళ ఈ రోజుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1 ఇయర్ పాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో సర్వే చేయించిండు. ఆ సర్వే రిపోర్ట్లో భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయి. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విధమైనటువంటి వాస్తవాలు ఊహించలేదట. బాగానే ఉంది పరిపాలన, బాగానే చేసినాము, ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉన్నది, ఎమ్మెల్యేలు కూడా చాలా అద్భుతంగానే పర్యటిస్తా ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డి భావించాడు, అనుకున్నాడు. ఆఖరికి కాంగ్రెస్ హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఒక సర్వే పెట్టినారు. ఆ సర్వేకి సంబంధించినటువంటి వీడియో నేను నెక్స్ట్ టాపిక్ లో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు 65 మంది ఎమ్మెల్యేల పైన సర్వే చేయించిండు. అంటే సునీల్ కనుగోలు ఉన్నాడు కదా, మీకు తెలుసు కదా, గతంలో ఈ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏ ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరెవరికి టికెట్లు ఇస్తే గెలుస్తారు, అది ఎమ్మెల్సీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, లేకపోతే ఇతర అంశాలకు సంబంధించిన వ్యవహారంలో కూడా సునీల్ కనుగోలు అని చెప్పి ఆయన ఎక్కువ, ఆయన కర్ణాటకలో ఉంటాడు ఎక్కువ, లేకపోతే హైదరాబాద్, లేకపోతే ఢిల్లీలో ఉంటాడు సునీల్ కనుగోలు. మొత్తం కాంగ్రెస్ హైకమాండ్ అంతా కూడా సునీల్ కనుగోలు పైన నమ్మకం పెట్టుకొని ఉంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సీఎం పదవి ఉండాలా ఊడిపోవాలా అని డిసైడ్ చేసేది కూడా సునీల్ కనుగోలే. ఎందుకంటే సునీల్ కనుగోలు దగ్గర మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ ఉంటుంది, రియాలిటీ గ్రౌండ్ రిపోర్ట్ ఉంటుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సునీల్ కనుగోలు తోటి ఆయన ఒక సర్వే చేయించిండు. ఆ సర్వేలో దాదాపు 65 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సర్వే చేయించే దాంట్లో 24 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో కనబడుతున్నారు. డేంజర్ జోన్లో 24 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
దగ్గర దగ్గర 24 ఎమ్మెల్యేస్ డేంజర్ జోన్ అంటే రెడ్ జోన్ లో ఉన్నారు. రెడ్ జోన్ లో 24 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ చేపించినటువంటి సర్వేలో కనబడతా ఉన్నారు. అంటే 24 మంది ఎమ్మెల్యేలు ఎందుకు డేంజర్ జోన్ లో ఉన్నారు అంటే వీళ్ళు పని చేయలేదా, వీళ్ళతో పని శాతగా లేదా, ఏం జరిగిందంటే వీళ్ళు ఎక్కువ రియల్ ఎస్టేట్ దందా, ఇసుక దందా, ఇసుక మాఫియా గివ్వే చేసుకుంటున్నారు తప్ప వీళ్ళ నియోజకవర్గాలలో తిరిగినటువంటి దాఖలాలు లేవు, వీళ్ళ నియోజకవర్గాలలో వీళ్ళు పెద్దగా పర్యటించినటువంటి దాఖలాలు లేవు. ఎవరైనా ప్రజలు పోయి ఎమ్మెల్యేలను కలిస్తే అసలు కలిసేటటువంటి సిచ్యువేషన్స్ కూడా లేదట. ఇంకోటి ఏంటంటే ఈ 24 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే వీళ్ళు ఎక్కువ హైదరాబాద్లోనే. ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలకు మీరు చూడండి, ఒక్కసారి ఎమ్మెల్యే అయిండు, ఒక ఎమ్మెల్యే అయిన 3 నెలల్లోనే ఈఎంఐయో ఇంకోటో ఇంకోటో లేకపోతే అప్పు తీసుకొని హైదరాబాద్లో ఇల్లు కొనుక్కుంటున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. చాలా మంది ఎమ్మెల్యేలకు హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంటుంది. వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలు విడిచిపెట్టుకుని వచ్చి హైదరాబాద్లో బతుకుతూ ఉంటారు, హైదరాబాద్లోనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఇప్పుడు మన ఊర్లో ఉన్నటువంటి జనము ఒక ఎమ్మెల్యేని ఎందుకు కోరుకుంటారు? అరే మనోడే ఇక్కడ లోకల్ క్యాండిడేటు, ఇక్కడ పొద్దుగాల లేచి మనం సిటీకి పోతే కొంత మనం సిటీకి పోతే పోయి ఇంటికాడ కూర్చుంటే కదా ఎమ్మెల్యే మనకు కలుస్తాడు, మన బాధ మనం ఎమ్మెల్యేకి చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే పెద్దగా హైదరాబాద్లో ఉండడు, మన నియోజకవర్గంలోనే ఉంటాడు, మన ఊర్లోనే ఆయన ఇల్లు ఉన్నది. అంటే మన ఊరు మీన్స్ మన నియోజకవర్గంలోనే ఒక ఎమ్మెల్యే ఇల్లు ఉన్నది, అక్కడే మనం పోతే ఎమ్మెల్యే మనం డైరెక్ట్ కలుస్తాడు, ఎమ్మెల్యేతో మాట్లాడొచ్చు అనుకుంటాం కదా. అసెంబ్లీ సరే, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, హైదరాబాద్లో ఎమ్మెల్యే ఉంటున్నాడు అంటే ఓకే, ఎందుకంటే పొద్దున అసెంబ్లీ, మళ్ళీ రాత్రి 12, 1 దాకా కూడా అర్ధరాత్రి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి, ఎమ్మెల్యే హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. లేకపోతే ఏమైనా క్యాబినెట్ మీటింగో ఇంకోటో ఇంకోటో ప్రభుత్వంతో ఏమైనా భేటీలు ఉంటే ఎమ్మెల్యేలు హైదరాబాద్లో ఉన్నారంటే దానికి అర్థం పర్థం ఉంటుంది. నియోజకవర్గాలు విడిచిపెట్టి వచ్చి హైదరాబాద్లో ఉంటున్నారు ఎమ్మెల్యేలు చాలా మంది ఎమ్మెల్యేలు, దాదాపు 24 మంది ఎమ్మెల్యేల పైన కాంగ్రెస్ ఇచ్చినటువంటి, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపించినటువంటి సర్వేలో 24 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్, రెడ్ జోన్ లో ఉన్నారు. అంటే అసలు ఏం పని చేయలే, ఏది శాతగాలే. 24 నియోజకవర్గాలన్నీ కూడా సేమ్, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లున్నాయో కాంగ్రెస్ వచ్చినప్పుడు కూడా గట్లనే ఉన్నాయి. రోడ్లు వేపియలేదు, స్కూళ్ళు కట్టియలేదు, కాలేజీలు కట్టియలేదు, రైతు బంధు పెన్షన్ ఈ ముచ్చటే లేదట. 24 నియోజకవర్గాలు మొత్తం రెడ్ జోన్ లో ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపించినటువంటి సర్వేలో 24 ఎమ్మెల్యేస్ పర్ఫార్మెన్స్ వీక్, వీక్ కాదు అట్టర్ ఫ్లాప్, మొత్తం అయిపోయింది. వీక్ అని ముచ్చట కూడా తీయాల్సిన అవసరం లేదు. అంత ఘోరమైనటువంటి వ్యవహారంలో 24 మంది ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. ఒకవైపు 24 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం అయితే దాదాపు 16 మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు ఆరెంజ్ జోన్ అంటారు కదా, ఎల్లో జోన్ ఆరెంజ్ జోన్ అంటారు కదా, ఈ ఎల్లో జోన్ ఆరెంజ్ జోన్ ఈ సంబంధించినటువంటి వ్యవహారంలో కనబడుతున్నది. అంటే అటు ఇటు కాకుండా మొత్తం డేంజర్ జోన్ అని చెప్పలేము, మొత్తం గ్రీన్ సిగ్నల్ అని చెప్పలేము. దాదాపు 16 మంది ఎమ్మెల్యేలు, సుమారు 30 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపించినటువంటి సర్వేలో ఫెయిల్.
అట్టర్ ఫ్లాప్ అసలు. అంటే దగ్గర దగ్గర 24 మంది ఎమ్మెల్యేలు అసలు పనికిరాని చెత్త చెత్త, అసలు దరిద్రం, డస్ట్బిన్లో పడేసినా కూడా పనిచేయరు వాళ్ళు అనేది ఆ సర్వేలో తేలినటువంటి అంశం. 24 మంది ఎమ్మెల్యేలు, దాంట్లో 14 నుండి 16 మంది ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్, అంటే అంటారు కదా ఎల్లో జోన్ ఆరెంజ్ జోన్ అని అంటారు కదా, మిడిల్ ఆఫ్ the జోన్లో, అంటే కొంతమంది చేసిరు చేయలే, చేసిరు చేయలే అనే ఒక జోన్లో ఈ 16 మంది ఎమ్మెల్యేలు కనబడుతున్నారు. అంటే దాదాపు 30 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి సర్వేలో ఖతమైపోయినారు. ఖతం మీన్స్ మొత్తం ఫెయిల్ అయిపోయినారు. తల పట్టుకునేటటువంటి పరిస్థితి అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి బాధ ఏంటంటే కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఒక టార్గెట్ ఇచ్చినారు. గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్లోనే మీరు 12 సీట్లు గెలవమంటే రేవంత్ రెడ్డి 14 సీట్లు టార్గెట్ పెట్టుకుని 8 సీట్లకే పరిమితం అయిపోయింది. ఈసారి రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాట ఏంది రేవంత్ రెడ్డి కంటే, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్ పార్టీకి రావాలి. ఏది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మీరు కింద పడుర్రి మీద పడుర్రి ఏదైనా చేసుకోరు, మీరు ఎక్కడికైనా పోరు మాకు సంబంధం లేదు, కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనకి ఎక్కువ సీట్లు రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే, మీరు ఏమన్నా చేసుకోరని చెప్పి హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినారు. అప్పుడు రేవంత్ రెడ్డి ఆయన తెలంగాణకు బాస్ కదా, మరి ఆయన అట్లీస్ట్ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు ఊళ్ళే సర్పంచ్కు ఓట్లు ఎత్తారే జనం అంటే సర్పంచ్ సంబంధించినటువంటి వ్యవహారం కాదు అది, పార్టీ త్రూ కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఊళ్ళే సర్పంచ్ మంచి పని చేసింది అనుకో, మంచి పిల్లగాడు ఉంటాడు, చదువుకున్న పిల్లగాడు ఉంటాడు, ఆడు పోటీ చేస్తాడు. ఆడు పోటీ చేస్తే పుసుక్కున్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసింది అనుకో, అంటే అన్ని కార్యక్రమాలు చేసిండు, సొంత పైసలు ఖర్చు పెట్టుకుని కూడా గ్రామ పంచాయతీలో అంటే వాళ్ళ ఊర్లో మంచి మంచి పనులు చేసిండు, కుర్చీలు వేయించుడు, ఆ లైట్లు వేయించుడు, బుగ్గలు వేయించుడు, రోడ్లు వేయించుడు, సొంత పైసలతో చేసిన. అంటే శ్రీమంతుడు సినిమాలో స్వతంగా ఏ అధికారం లేకపోయినా ఏం సపోర్ట్ లేకపోయినా చేసినా రేపటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి నిలబడితే కాంగ్రెస్ పైన తెలంగాణ ప్రజలు వ్యతిరేకత ఉండి ఆ మంచి చేసేటటువంటి వ్యక్తికి ఓట్లు లేకపోతే ఫెయిల్ అన్నట్టే కదా, ఫెయిల్ అన్నట్టే కదా. ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చింది. ఎట్లా వ్యతిరేకత వచ్చిందంటే ఎమ్మెల్యే చేయబట్టే కదా. ఎమ్మెల్యేలు ఓట్లు అడగనీకి వచ్చినప్పుడేమో కాళ్ళు మొక్కిర్రు, దండం పెట్టిర్రు, చేతులు పట్టుకుర్రు, గడ్డం పట్టుకుర్రు, చెయ్యిర్రి మేము ఆ పని చేస్తాం, మొత్తం పొడతాం పీక్తాం అని చెప్పారు. సీన్ కట్ చేస్తే ఒక్కసారి కూడా నియోజకవర్గానికి పోయేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మా పరిస్థితి ఇది, మా బాధ ఇది అని చెప్పి అట్లీస్ట్ అడిగితే కూడా పట్టించుకునేటటువంటి సిచ్యువేషన్ లేదు, ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితే లేదు. అట్లా 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారట, 30 మెంబర్స్ ఎమ్మెల్యేస్. 30 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో వీక్, అట్టర్ ఫ్లాప్, పనికిరాని ఎమ్మెల్యేలు అని అంటున్నారు చాలా మంది. సునీల్ కనుగోలు చేసినటువంటి సర్వేలో రేవంత్ రెడ్డి కండ్లు బైర్లు కమ్మేటటువంటి వాస్తవాలు ఇవన్నీ. ఈ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడుస్తున్న చర్చనే. మీరు చూడు, చాలా చాలా మంది మాట్లాడుతున్నారు ఈ అంశం పైన. రేవంత్ రెడ్డి సర్వే చేయడానికి కారణం ఏంటంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో ఎన్ని నియోజకవర్గాలు గట్టిగా ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాల్లో మనం గెలిచే అవకాశం ఉంటుంది? ఇప్పుడు దాదాపు ఒక 10,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక 10,000 గ్రామ పంచాయతీలు ఉంటే రేవంత్ రెడ్డి 10,000లో 5,000 గెలుస్తాయా లేకపోతే 4,000 గెలుస్తాయా ఇట్లా క్యాలిక్యులేషన్ చేస్తలేడు ఆయన. ఆయన 10,000 గ్రామ పంచాయతీలు 33 జిల్లాలు, ఈ 33 జిల్లాలో 119 నియోజకవర్గాలు, ఈ 119 నియోజకవర్గాలలో 10,000 గ్రామ పంచాయతీలు, దీంట్లో ఎన్ని వేల గ్రామ పంచాయతీ అంటే ఎన్ని వందల గ్రామ పంచాయతీలు ఎన్ని నియోజకవర్గాలలో గెలుస్తాయి? ఒక్క నియోజకవర్గంలో దాదాపు ఒక 200 గ్రామ పంచాయతీలు ఉన్నాయి అనుకో, లేకపోతే ఒక నియోజకవర్గంలో దగ్గర దగ్గర సరే ఒక 5 నుండి ఒక 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయి అనుకో. ఒక జిల్లాలో 200 గ్రామ పంచాయతీలు ఉండి దీంట్లో 5 నుండి 10 గ్రామ పంచాయతీ కేవలం నియోజకవర్గానికే ఉంటే 5-10 ఏంది ఎక్కువనే ఉంటాయి. మండలానికి 5-10 గ్రామ పంచాయతీలు ఉంటాయి. అంటే దగ్గర దగ్గర సరే ఒక 50 60 లేకపోతే ఇట్లా వేసుకుందాం, క్యాలిక్యులేషన్ అంటున్నాను. పెద్దగా మనం కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కానీ చేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక నియోజకవర్గంలో ఒక 100 గ్రామ పంచాయతీ ఉంది అనుకుందాం, అదంతా ఎందుకు? ఈ 100 గ్రామ పంచాయతీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాలిక్యులేషన్ ఏం తెలుసా? 50 గెలుస్తామా, 60 గెలుస్తామా, 70 గెలుస్తామా, ఎన్ని గెలుస్తామా, ఎన్ని ఓడిపోతామా అనే క్యాలిక్యులేషన్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అందుకే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి సర్వే. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏమన్నా పని చేస్తేనే కదా ప్రజలు ఓట్లేసేది. కేసీఆర్కి ఎందుకు ఓట్లేయలే? 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. కేసీఆర్ని చూసినాం, ఇన్ని సంవత్సరాలు చూసినాం, కొత్తోడు వస్తే బాగుంటుంది అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగానే ఉంటుంది. గతంలో కాంగ్రెస్ ఉండే కదా అధికారంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ లో ఉన్నటువంటి వ్యక్తులు కదా. ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, అన్ని కొంత కాంగ్రెస్ లో మేలు జరిగింది కదా. సో ఇప్పుడు కాంగ్రెస్ వస్తే బాగుంటుందనే ఆలోచనతో కదా కాంగ్రెస్ కొట్టేసింది. ఎవరైనా కూడా ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ప్రజలేం ఎడ్డి గొర్రెలు లెక్క జనాలు, ఎడ్డి జనాలేం కాదు. ఇప్పుడు చాలా తెలివికల్లు జనం, తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. వాళ్ళకి తెలుసు ఏం చేయాలో తెలుసు, ఎక్కడ తాట తీయాలో తెలుసు, ఎక్కడ తోలు ఒలవాలనో తెలుసు, ఎవరిని ఎక్కడ కూసోబెట్టాలనో తెలుసు, ఎవరికి ఏ టైంలో ఓట్లు వేయాలో తెలుసు, ఓట్లతో ఎట్లా బుద్ధి చెప్పాలో కూడా తెలుసు కదా. కేసీఆర్ గతంలో ఆయనకు తెలియకుండానే చాలా అరాచకాలు జరిగినాయి. ఈ ఎమ్మెల్యే మాకు వద్దని చెప్పి మూల కూసోబెట్టిరు. 33 కేవలం ఎంత 39 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిపించారు ప్రజలు, అది కూడా సిటీలో గెలిచారు మొత్తం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం ఒకటే, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాలి అంటే ఎన్ని నియోజకవర్గాలలో మన మీద పాజిటివిటీ ఉన్నది, ఎన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన జనం మంచి ఒపీనియన్తో ఉన్నారు అంటే కాంగ్రెస్ ఓకే సూపర్ అని చెప్పి ఎంతమంది జనం అనుకుంటున్నారు అనేది అనే లెక్క తీస్తే 30 నియోజకవర్గాలు ఫెయిల్. ఆయన గెలిచింది ఎంత? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిచినటువంటి 65 సీట్లు. ఒకటి ఏది అదే సిపిఐ సిపిఎం కలిస్తే 65 సీట్లు, ఆయనకు వచ్చింది మొత్తానికి 64. దీంట్లో సిపిఐ ఒకటి కలిస్తే 65. ఈ 65లో 30 బొక్క, ఇంకెంత ఉంటాయి? 35 సీట్లు ఉంటాయి అంతే కదా. 30 30 60 ప్లస్ 5 65 కదా. ఈ 30 సీట్లు ఈయనే బొక్క పడుతున్నది కదా రేవంత్ రెడ్డికి. 30 సీట్లు దాదాపు మొత్తం కూడా వ్యతిరేకత వచ్చింది. ఇంకా రేవంత్ రెడ్డి మీద ఉన్న పాజిటివిటీ 35 సీట్సే కదా, 35 కాన్స్టిట్యున్సీసే కదా. అంటే ఇక్కడ మొత్తం వ్యవహారం అంతా కనబడుతున్నది.
కాబట్టి నేను ఏం చెప్తున్నా, దాదాపు 30 నియోజకవర్గాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సర్వేలో నెగిటివిటీ వచ్చిందట. రావడానికి కారణం రేవంత్ రెడ్డికి సంబంధించిన హస్తం కూడా ఉండొచ్చు. ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చి, సార్ మాకు ఏమైనా డబ్బులు కావాలి, మా నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలంటే మాకు 100 కోట్లు శాంక్షన్ చేయండి, 50 కోట్లు శాంక్షన్ చేయండి, 60 కోట్లు శాంక్షన్ చేయండి అంటే ఖాళీ సంచి కాడ కొట్లాట, పైసలు ఉంటాయి కదా శాంక్షన్ చేయనీకి, పైసలే లేవు, శాంక్షన్ ఎడికెళ్ళి అవుతాయి. ఇవన్నీ ఎమ్మెల్యేల బాధలు, ఎమ్మెల్యేల బాధలు ఎమ్మెల్యేలకు ఉన్నాయి, ముఖ్యమంత్రి బాధ ముఖ్యమంత్రికి, అన్నీ చూసుకోవాలని రేవంత్ రెడ్డికి ఉంటుంది. మా నియోజకవర్గాన్ని చక్కదిద్దుకోవాలి, మళ్ళీ వచ్చే ఎన్నికలలో నేను గెలవాలని ఎమ్మెల్యేకి ఉంటుంది. ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి వల్ల కూడా ఫెయిల్ అయిపోయినట్టే లెక్క. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు దావోస్ పోతా ఉన్నాడట. ఆయన దావోస్ పోయి వచ్చిన తర్వాత ఆయన సెక్రటేరియట్లో ఎమ్మెల్యేలతో భేటీ కాబోతున్నాడట. దాదాపు ఈ 30 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే 24 మంది రెడ్ జోను, 16 మంది ఆరెంజ్ జోను, ఎల్లో జోన్లో ఉన్నటువంటి ఈ 30 మంది ఎమ్మెల్యేలతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కానున్నాడు. ఈ 30 మంది ఎమ్మెల్యేలతోటి రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. వీళ్ళందరితో డిస్కస్ చేయబోతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన సీరియస్ కూడా అయినారట. ఏంది పంచాయతీ, 30 మంది పైన నెగిటివిటీ రావడం ఏంది, అసలు మీకు పరిపాలన చేతనవుతుందా అయితలేదా, మీరు ఏం అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటున్నారు, 1 year పాలన కంప్లీట్ అయిపోయింది. కేసీఆర్ ఏమో ఒకవైపు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో వాళ్ళని వీళ్ళని పిలిపించుకొని మొత్తం హంగామా చేస్తా ఉన్నాడు. అంటే మీకు చేతనైతే లేదా, మీరు ఏమనుకుంటున్నారు, మనం అంతా పల్లెటూరులోనే గెలిచినాం కదా, అదే పల్లెటూరులో ఇవాళ ఎందుకు మన మీద నెగిటివిటీ ఉన్నది, ఎందుకు దీన్ని మీరు పొడగొట్టుకునే ప్రయత్నం చేయమని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయినారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు దావోస్ పోయి వచ్చిన తర్వాత ఆయన ఈ 30 మంది ఎమ్మెల్యేలతో ఒక కీలకమైనటువంటి భేటీ పెట్టబోతున్నాడు. ఈ ఎమ్మెల్యేలకు కొంత సలహాలు, సూచనలు, ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు మీ నియోజకవర్గంలో నెగిటివిటీ వచ్చింది, మీ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఎందుకు తిడుతున్నారు, ఎందుకు మీరు పర్యటిస్తలేరా, మీ నియోజకవర్గాల్లో తిరుగుతలేరా, హైదరాబాద్లో ఎందుకు ఉంటున్నారు, ఈ దందా ఏంది, కథ ఏంది అనేటటువంటి ప్రతి అంశం పైన రేవంత్ రెడ్డి అడిగేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.